Hello friends, welcome back to our channel. Friends, మనకు TGPSC నుంచి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో వాటికి సంబంధించి వీడియోలు అయితే చూద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇది మనకు TGPSC యొక్క అఫీషియల్ వెబ్సైట్. మీరు ఇక్కడ స్టార్టింగ్లోనే చూడవచ్చు, కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ DAOకి సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనకు సిబిఆర్టీ ఎగ్జామ్ అనేటువంటిది నెల ముప్పై నుంచి అయితే కండక్ట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అనేవి ఎగ్జామ్కు త్రీ డేస్ బిఫోర్ రిలీజ్ చేస్తామని చెప్పేసి అయితే దీనిలో మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఎగ్జామ్కి సంబంధించి ఎవరైతే అటెండ్ అవుతారో ఒకసారి దీనికి సంబంధించినటువంటి ఈ ఇన్స్ట్రక్షన్ చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో అంటే ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు కనుక దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్కి సంబంధించి ఇక్కడ మనకు ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. సో దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితే త్రీ డేస్ బిఫోర్ వీటికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ రిలీజ్ చేస్తామని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు ఇక్కడ మనకు వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ కూడా మీరు చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే సో దీంట్లో మనకు టూ పేపర్స్ ఉంటాయి. ఇక్కడ మనకు paper one and paper two అని చెప్పి చూడవచ్చు. సో ఇక్కడ థర్టీ ఎత్ నుంచి నెక్స్ట్ మంత్ ఫోర్త్ మధ్యలో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని చెప్పేసి ఇచ్చారు. వాటికి సంబంధించి ఇక్కడ మనకు మార్నింగ్ టెన్ ఏఎం నుంచి ట్వెల్వ్ థర్టీ పిఎం వరకు ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి మనకు పేపర్ వన్కి సంబంధించి చూడవచ్చు. అదేవిధంగా పేపర్ టూ కనుక విషయంలో అయితే ఆఫ్టర్నూన్ టూ థర్టీ నుంచి ఫైవ్ పిఎం మధ్యలో ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నట్లు దీనిలో మెన్షన్ చేశారు. ఇక ఆల్ టికెట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఈ నెల ఇరవై ఐదు నుంచి మీరు కమిషన్ వెబ్సైట్ నుంచి వీటిని డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదో ఇరవై ఐదో తేదీ నుంచి మనకు కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని చెప్పేసి ఇచ్చారు. వాటికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇక్కడ కొన్ని ఇవ్వడం జరిగింది. ఎవరైతే DAO ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో ఒకసారి ఇన్స్ట్రక్షన్ చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా అదే కాకుండా మనకు పాలిటెక్నిక్ లెక్చరర్స్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రొవిజనల్ సెలెక్షన్ లిస్ట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మీరు ఇక్కడ దానికి సంబంధించి అయితే చూడవచ్చు. సో ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తే మీకు వాటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ మీరు ఏం తీసుకెళ్ళాలి, అదేవిధంగా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల యొక్క లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు దానికి సంబంధించిన వెబ్ నోట్ చూడవచ్చు. సో వారికి సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండబోతున్నట్లు దీనిలో అయితే వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా ఒకసారి చూద్దాం. సో దీనికి సంబంధించి ఇక్కడ మీరు చూడవచ్చు, twenty eighth six two thousand twenty four నుంచి ట్వంటీ నైన్త్, అదేవిధంగా ఫస్ట్ ఫస్ట్ టు సిక్స్త్ వరకు ఉంటాయని చెప్పేసి ఇచ్చారు. కొంతమంది ఇక్కడ ఎయిత్ ఎయిత్ రోజు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. మార్నింగ్ టెన్ ఏఎం నుంచి దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్ చూడవచ్చు. అండ్ చెక్ లిస్ట్ తీసుకెళ్లాలంట. దాంతోపాటు ఇక్కడ మనకు హాల్ టికెట్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, ఇంకా అదర్ సర్టిఫికేట్స్ కూడా ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ చెక్ లిస్ట్ కూడా మీకు TGPSC వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. మీరు వెబ్సైట్ పేజ్లోకి వచ్చినట్లయితే ఇక్కడ మీకు కనబడుతుంది. దీనిపైన క్లిక్ చేసి మీరు ఈ చెక్ లిస్ట్ని మీరు డౌన్లోడ్ చేసుకుని ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. సో దీంతోపాటు ఇక్కడ provisional list of candidate one is to two రేషియోలో సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు స్టార్టింగ్లో కనుక చూసినట్లయితే వన్ is to two నిష్పత్తిలో వీళ్ళను సెలెక్ట్ చేయడం జరిగింది. ఎవరైతే ఈ సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉంటారో ఈ పర్టికులర్ డేట్స్లో మీరైతే వీటికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ మీకు డేట్ వైజ్గా వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు TGPSC వెబ్సైట్లోకి వెళ్ళి వీటిని డౌన్లోడ్ చేసుకొని మీ హాల్ టికెట్ చెక్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా వాటితో పాటు ఇంకా మనకి ఇక్కడ Town planning bill sorry account officer ఉద్యోగాలకు సంబంధించినటువంటి లిస్ట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేది ఇచ్చారు. ఎవరైతే ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. మనకు టీఎస్పీఎస్సీ నుంచి మనం ఏవైతే ఎగ్జామ్స్ రాసి ఇంతకు ముందు రాసినట్టు ఎగ్జామ్స్ సంబంధించిన రిజల్ట్స్ అయితే డైలీ వస్తున్నాయి, వాటికి సంబంధించిన అప్డేట్స్ వస్తున్నాయి. కనుక మీరు ఎప్పటికప్పుడు టీ TGPSC యొక్క అప్డేట్స్ తెల్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన లేదంటే మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి. సో దాంట్లో కూడా నేను ఎప్పటికప్పటికి అప్డేట్స్ అయితే షేర్ చేస్తున్నాను కనుక మీకు చాలా యూజ్ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు TGPSC నుంచి ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మీకు కరెంట్ అఫైర్స్ ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కే పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకునే విధంగా మేము అందించడం జరుగుతుంది. ఇంకా వివిధ సబ్జెక్టుకు సంబంధించిన కోర్సెస్ ఉన్నాయి. గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ లాంచ్ చేస్తాం. ఇంకా అదర్ సబ్జెక్టులకు సంబంధించిన వీడియో కోర్సెస్, రీజనింగ్ కావచ్చు, ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి కావచ్చు, వీటికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.